హాయ్ అండి, Jonna sankati ఎప్పుడైనా తిన్నారా? ఇలా ట్రై చేసి చూడండి. వంట ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా jonna sankati చేసుకొని తినగలుగుతారు. దీనికైతే నేను ఫస్ట్ ఒక కప్పు ఊదలు తీసుకున్నాను. ఇదైతే 78 years back recipe అనమాట, మా నాన్నమ్మ నేర్పించింది. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొర్రల్ని ఒక కప్పు కొర్రలకి 5 కప్పులు నీళ్లు పోస్తున్నాను. సో ఒక్క స్పూన్ సాల్ట్ వేసాను. వేసి మనం సిమ్లో పెట్టుకోవాలి. చాలా త్వరగా కుక్ అవుతాయండి ఇవి. ఊదలు చాలా త్వరగా కుక్ అయిపోతాయి. రైస్ అంత టైం కూడా పట్టట్లేదు, చాలా త్వరగా ఉడుకుతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం పైన గ్యాస్ అంతా పోయేలాగా కుక్కర్లోది తీసేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. బాగా కలిపేసుకొని ఇట్లా చేత్తో మనం ఇలా అంటే చాలా మెత్తగా తెలియాలి. చూడండి అంత మెత్తగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి కలిపేసి ఈ జొన్న పిండి ఒక కప్పు కొర్రలకి లేదంటే ఒక కప్పు ఊదలకి ఒక కప్పు సరిపోతుంది. సో ఒక కప్పు మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యే, ఒకే చోట కాకుండా మొత్తం కుక్కర్ గిన్నె మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. చూడండి ఇలా వేసుకోవాలి ఈవెన్గా. వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టాలి. ఏం కలపొద్దు ఇప్పుడు. సో మనం మూత పెట్టేస్తే ఆ పిండి అలాగే ఉడుకుతుంది అనమాట. పైన అయితే ఇప్పుడు మనం కుక్కర్కి పైన మూత పెట్టేద్దాము. సో దీంట్లో కొర్రలు లేదంటే ఊదలు తీసుకుంటున్నాం కాబట్టి నేనైతే ఊదలు తీసుకున్నాను. ఊదలు తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిది, హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు. సో 5 మినిట్స్ తర్వాత తీసుకొని ఇలా బాగా స్పీడ్గా కలుపుతూ ఉండాలి. చూడండి ఇంత స్పీడ్గా ఇలా కలిపేయాలి, ఆపకుండా నీట్గా స్లోగా కలుపుతూ ఉంటే మొత్తం బాగా కలిసిపోతుంది. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవి మాత్రం మనం చూసుకొని స్పూన్తో ఇలా మెదిపితే సరిపోతుంది. కొంచెం గట్టి స్పూన్ తీసుకోండి, నేనైతే చెక్క స్పూన్ తీసుకున్నాను. సో చిన్నప్పుడైతే మాకు తెడ్డు అని ఉండేదన్నమాట, తాటి మట్టతో చేస్తారు అది. తాటి మట్ట కట్ చేసి తెడ్డులాగా వాడతారనమాట. అవి వాటితో కలిపితే ఇంకా బాగా కలిసేదన్నమాట. మా నానమ్మ ఎప్పుడూ చేస్తూ ఉండేది. ఆంధ్రాలో jonna sankati, రాగి సంకటి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇవి చాలా ఎక్కువగా చేసుకొని తింటారు. ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ఒక్క పూటైనా కనీసం చేసుకొని తింటారనమాట ఇప్పటికీ కూడా. సో అందులోనూ మనము మిల్లెట్స్ వాడాం కదా, మనకి ఏవి దొరికితే ఆ మిల్లెట్స్ వాడుకోవచ్చు. ఆ మిల్లెట్స్ వాడుకుంటే మనకి చాలా హెల్త్కి మంచిది. ప్లస్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా కడుపు నిండా భోజనం చేయొచ్చు. సో మనం ఇప్పుడైతే బాగా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 to 3 minutes ఇలా సిమ్లో పెట్టేసుకోవాలి. Jonna sankati రాగి సంకటి కన్నా త్వరగా ఆరిపోతుందండి. సో మనం తినడానికి టైం ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి, 5.5 కప్స్ తీసుకోండి. సో ఇప్పుడు చేతులు తడుపుకొని దాంతో ముద్దలాగా చేసేసుకోవడమే. మన jonna mudda అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఉలవచారుతో ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్ కాంబినేషన్ ఇదైతే. ఉలవచారు jonna sankati ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మీ డైలీ రొటీన్లో అయితే యాడ్ చేసుకుంటారు.